జై హో pyramid పార్టీ ఆఫ్ ఇండియాకి, జై హో బ్రహ్మర్షి పితామహ Patriji కి. మరి pmc వీక్షిస్తున్న ఆత్మబంధువులందరికీ ఆత్మ ప్రణామములు. రాబోయే సార్వత్రిక ఎన్నికలు రెండు వేల ఇరవై నాలుగులో మరి pyramid party of India Andhra రాష్ట్రం ఎంపీ ఎమ్మెల్యేలుగా ప్రతినిధులుగా పోటీ చేయబోతున్నారు. వారందరికీ శుభాకాంక్షలు తెలుపుతున్నాను. అలాగే తెలంగాణలో కూడా మరి పార్లమెంటు ప్రతినిధులుగా పోటీ చేస్తున్న ప్రతినిధులందరికీ కూడా పేరు పేరున అభినందనలు తెలుపుతున్నాం. నా పేరు బండి శ్రీనివాసరావు. నేను pyramid పార్టీ ఆఫ్ ఇండియా రాష్ట్ర ఉపాధ్యక్షులుగా నియమితులై మరి pyramid పార్టీ యొక్క విధి విధానాలు తెలియజేస్తూ జగద్గురు బ్రహ్మర్షి పితామహ Patriji పార్టీని ఎందుకు స్థాపించారు, మరి మనం చేయవలసిన కర్తవ్యం ఏంటి, తక్షణం ఈరోజు మన ముందున్న ప్రస్తుత కర్తవ్యం ఏంటంటే మరి pyramid పార్టీ ఆఫ్ ఇండియా ప్రతినిధులుగా పోటీ చేస్తున్న మరి శాకాహారులు, ధ్యానులు, ఆత్మజ్ఞానులకు మనం ఓటు వేయాలి. మన మనమంతా కూడా శాకాహారులం, ధ్యానులం, ధర్మ సంస్థాపన కోసం భూమి మీదకు అవతరించిన దేవుళ్ళ మనం. మరి ఈ సత్యం తెలుసుకునే Patriji గారు pyramid పార్టీ ఆఫ్ ఇండియాని స్థాపించి ఆయన దీన్ని విశ్వగురువుల ద్వారా సందేశం అందుకొని pyramid పార్టీని భూమి మీద ఆవిర్భవింపజేశారు బ్రహ్మర్షి పితామహ Patriji. మనమంతా కూడా మరి ఇన్నాళ్ళు తెలియక మన పార్టీకి ఒక అవగాహన లేక మరి బయట ఎన్నో పార్టీలు అధర్మంలో, అసత్యంలో మరి నిలబడుతున్న ప్రతినిధులకు మనం ఓటు వేస్తున్నాం. ధర్మానికి ఓటు వేసినప్పుడు ధర్మమే మనల్ని రక్షిస్తుంది. ధర్మో రక్షతి రక్షితః. ఈ సత్యాన్ని మనం అందరికీ తెలుసుకున్నాం. మరి dhyanam చేస్తూ ధర్మంలో జీవిస్తూ మరి ఒక అధర్మపరులకి, ఒక అసత్యంలో ఉన్న వాళ్ళకి గనక మనం ఓటు వేస్తే వారి కర్మలన్నీ కూడా మనం మనం తెలియకుండానే వాళ్ళ ద్వారా జరిగే ప్రతి చర్యకి మనం బాధ్యులవుతాం మిత్రులారా. మరి అందుకోసమే బ్రహ్మర్షి పితామహ Patriji మనల్ని కాపాడడం కోసమే pyramid పార్టీ ఆఫ్ ఇండియాని ఆవిర్భవింపజేశారు విశ్వగురువుల ద్వారా. కనుక మరి ఈ సత్యాన్ని ప్రతి ఒక్కరూ అవగాహన చేసుకొని ఈ రోజు నుంచి pyramid పార్టీ ఆఫ్ ఇండియాకైనా మద్దతు పలుకుతూ మీ ఓటుని pyramid పార్టీ ఆఫ్ ఇండియాకి మనం అన్ని రాష్ట్ర అసెంబ్లీ, పార్లమెంట్లో మన ప్రతినిధులు మీ బ్యాలెట్ పేపర్లో pyramid పార్టీ ఆఫ్ ఇండియా కనపడితే మరి ఆ గుర్తు మీద మీరు ఓటు వేసి మనల్ని మనం గెలిపించుకోవాలి. ఎందుకంటే సత్యంలో జీవిస్తున్న ఆత్మజ్ఞానులే పరిపాలకులు కావాలన్నారు సోక్రటీస్ గారు. బ్రహ్మర్షి పితామహ Patriji అందుకోసమే ఇరవై ఐదు సంవత్సరాల క్రితమే పార్టీని స్థాపించి ఆవిర్భవింపజేసి భారతదేశం అంతా తిరిగారు. మరి నేషనల్ పార్టీ మంది, మరి రాష్ట్ర కమిటీ కూడా ఏర్పడింది. మరి ప్రతి ఒక్కరూ కూడా మరి రాబోయే ఎన్నికల్లో మన pyramid పార్టీ ఆఫ్ ఇండియానికి ఓటు వేసి మీరందరూ కూడా మరి ఆత్మజ్ఞానంలో ఎన్నుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ఇది సత్యము. ఎందుకంటే pyramid పార్టీ ఆఫ్ ఇండియా ప్రతినిధిగా పోటీ చేస్తున్న శాకాహారులు, ధ్యానులు, మరి ఆ వాళ్ళు నిరంతరం ధ్యాన ప్రచారంలోనూ మరి dhyanam గురించి, శాకాహారం గురించి విస్తృతంగా ప్రచారం చేస్తూ పుణ్యకర్మలు ఆచరిస్తూ ఉన్నవాళ్ళు. కనుక మనం దేనికైతే మద్దతునిస్తామో వాళ్ళ ద్వారా జరపబడే ప్రతి చర్యలో మనకు భాగం ఉంటుంది. మరి అధర్మంలో ఉన్న వాళ్ళకి ఓటు వేస్తే వాళ్ళ ద్వారా పాపకర్మలు అందుకుంటూ ఉంటాం. అలాగే ధర్మంలో ఉన్న వాళ్ళకి, జీవిస్తున్న వాళ్ళకి గనక మనం ఓటు వేసి గెలిపించుకుంటే మరి వాళ్ళ ద్వారా జరిగే ప్రతి పుణ్యకార్యంలో కూడా మనకి వాటా ఉంటుంది. దయచేసి ఈ సత్యాన్ని ప్రతి ఒక్కరూ తెలుసుకోండి. మనకి మహాభారతంలో రెండే రెండు పాత్రలు గుర్తుండిపోయే పాత్రలు, ఒకటి కర్ణుడు, రెండు భీష్మాచార్యులు. ఎందుకంటే ధర్మం తెలిసిండి కూడా అధర్మం వైపు మొగ్గు చూపి కొమ్ము కాసి వాళ్ళ చివరి క్షణాల్లో ఎలా బాధను అనుభవించారో మనం చరిత్ర చెప్తుంది. దయచేసి ప్రతి ఒక్కళ్ళు కూడా ధర్మంలో జీవిస్తున్న pyramid మాస్టర్లు ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ సత్యాన్ని తెలుసుకోవాలి. ఈ రోజు నుంచి pyramid పార్టీ ఆఫ్ ఇండియాకి మద్దతు ఇస్తూ మరి రాబోయే ఎలక్షన్లో మనం పార్టీ ప్రతినిధులు అద్భుతమైన మెజార్టీతో మనం గెలిపించుకుందాం. మరి రాబోయే కాలంలో అసెంబ్లీలో, పార్లమెంట్లో కూడా pyramid పార్టీ ఆఫ్ ఇండియా మరి అడుగు పెడుతుంది, విజయకేతనం ఎగు ఎగురవేస్తుంది, అందులో సందేహం లేదు మిత్రులారా. జై హో pyramid పార్టీ ఆఫ్ ఇండియాకి, జై హో బ్రహ్మర్షి పితామహ Patriji. ధ్యానుల పార్టీ pyramid పార్టీ, యోగుల పార్టీ pyramid పార్టీ, మరి ఆత్మజ్ఞానుల పార్టీ pyramid పార్టీ, దమ్ ధర్మ సంస్థాపన కోసం అవతరించిన party Pyramid Party of India. Thank you, thank you, thank you masters.